అట్లా అంటున్నాడు. వెంటనే ఏమంటున్నారు, నాయనా సుగ్రీవ, ఆ ఆకాశంలో ఉండేటువంటి విభీషణుడు వెంటనే దిగమను, నేను అభయమిస్తున్నా, అతన్ని ఏమీ చేయను, అతని ప్రాణానికి నా ప్రాణం అడ్డు. ఒకవేళ రావణాసురుడే వచ్చి సుగ్రీవుడిని ఏదన్నా విభీషణుడు ఏదన్నా చేసినా నా ప్రాణాన్ని అడ్డుపెట్టి నా లక్ష్మణుడిని అడ్డం పెట్టి వాడిని రక్షిస్తా, రమ్మను దిగమను. అతని యొక్క సేనాపరి అతని యొక్క అంగరక్షకులతో సహా భూమి మీదకి రమ్మను, నేను అభయం ఇచ్చాను, ఇది తిరుగులేదు చెప్పేస్తున్నాడు. ఈ రకంగా భవంతు సర్వభూతానాం శరణ్యం శరణం గతః పరిత్యక్తా మయా లంకా మిత్రాణి చ ధనాని చ భవద్గతం హి రాజ్యం జీవితం సుఖాని చ. ఆ వచ్చిన విభీషణుడు ఏమన్నాడు, నేను అన్నీ వదిలిపెట్టి వచ్చాను, నాకేదీ లేదన్నాడు. కనుక ఈ విధంగా అన్నీ వదిలిపెట్టి సర్వాత్మనా దీర్ఘ శరణాగతి చేసిన వాడిని రక్షించవలసినటువంటి బాధ్యత నాకుంది. కనుక సర్వా సర్వజీవుల యొక్క భయాన్ని తొలగించడమే నా యొక్క జన్మ సార్థకం. అహం హత్వా దశగ్రీవం సప్రహస్తం మహాత్మనః రాజానం త్వాం కరిష్యామి సత్యమేవోతు. ఆయన లక్ష్మణ సముద్రంలో జలం తీసుకురారా అన్నాడు. వెంటనే ఎవరు, రామచంద్రమూర్తి సముద్రంలో నుంచి ఒక చెంబుతో నీళ్లు తీసుకురా, వి రాజ్యం ఇచ్చేస్తాను ఎవరికి, విభీషణుడికి అన్నాడు. అహం త్వాం దశగ్రీవం అహం హత్వా, ఇప్పుడే సంకల్పం చేస్తున్నా, గుర్తుపెట్టుకోండి, ఈ సముద్ర జలం సాక్షిగా నేను సంకల్పం చేస్తున్నా, నేను తప్పకుండా రావణాసురుడిని సంహరిస్తా. అంతేకాదు రాజానంత్వం కరిష్యామి, ఈ ఇప్పుడే వచ్చినటువంటి విభీషణుడికి లంకారాజ్యాన్ని ఇచ్చేస్తున్నా. ఇంకా యుద్ధం జరగలేదు, వాడు ఓడిపోలేదు, ఇంకేం జరగలేదు, అప్పుడే ప్రకటించేస్తున్నాడు. ఎలక్షన్ ముందే ఎవరికి ఏమిస్తానో చెప్పేసినట్టుగా రామచంద్రమూర్తి చెప్తున్నారు. రావణాసురుడిని తప్పకుండా సంహరిస్తా, ఆ తర్వాత రాజానంత్వం కరిష్యామి, ఇప్పుడే శరణాగతి అయి వచ్చినటువంటి విభీషణుడికి నేను లంకానగరం ఇచ్చేస్తా. అహత్వా రావ అహత్వా రావణం సంఖ్యే సపుత్ర వాళ్ళ యొక్క కుటుంబం మొత్తంతో, రాక్షస జాతి మొత్తంతో, వారి పిల్లలతో సహా రావణాసురుడిని సంహరించేస్తా. కరిష్యామి యథాప్రాణం ప్రవేశ్యామి చ వాహినీం, రాక్షసుల్ని వధిస్తా, లంకని జయిస్తా, శక్తివంచన లేకుండా నేను నీకు సహాయం చేస్తాను నాయనా అన్నాడు. వెంటనే విభీషణుడు వచ్చి రామచంద్రమూర్తికి నమస్కరించి, నువ్వు చేయబోయేటువంటి రాక్షస సంహారంలో అధర్మాన్ని పోగొట్టే ధర్మ సంస్థాపన చేసే విషయంలో నేను ఉడతాభక్తిగా నేను కూడా సహకరిస్తాను స్వామి, నేను మనఃపూర్వకంగా త్రికరణ శుద్ధిగా నీకు సహాయపడతానని ఆ విభీషణుడు రామచంద్రమూర్తికి మాట ఇచ్చారు. ఇతి బ్రువాణం రామంతం పరిష్వజ్య విభీషణం అబ్రవీన్ లక్ష్మణం సీత సముద్రా జలమానయ. వెంటనే సముద్ర జలం తెప్పించి ఆ లక్ష్మణుడు ధారపోస్తుంటే రామచంద్రమూర్తి చేతిలో నుంచి విభీషణుడి చేతిలోకి నీళ్లు వెళ్ళినాయట. ఏమిటది సంకల్పం? రావణాసురుడిని సంహరించడం, ఆ తర్వాత లంకారాజ్యానికి పట్టాభిషేకం విభీషణుడికి చేయడం, ఇట్లా చెప్పాట. సుగ్రీవుడు అన్నట్ట, ఇప్పుడు రా ఇప్పుడు వచ్చినటువంటి విభీషణుడికి నువ్వు శరణు వేడవు, ఇచ్చేసావు, లంక ఇచ్చేసావు, బాగానే ఉంది. ఒకవేళ ఒక గంట తర్వాత రావణాసురుడు వస్తే ఏం చేస్తావని అడిగాడు. ఒక గంట తర్వాత రావణాసురుడు వచ్చి కాళ్ళు పట్టుకొని, అయ్యా క్షమించి నీ బాంచన్, నేను రక్షించు నన్ను, ఏదో ఒకటి చెయ్యి, నాకు శరణు అంటే అప్పుడు వాడికి ఇవ్వడానికి ఏముందన్నట్టు.
పిచ్చివాడా, ఏమీ లేక కాదు, నా దగ్గర ధర్మం ఉంది, నా ధర్మానికి సంబంధించిన నా సమ్మ సోదరుడు ఉన్నాడు, ధర్మ సోదరుడు భరతుడు ఉన్నాడు. ఒకవేళ నిజంగా కనుక గంట తర్వాత రేపో యుద్ధం ముందు ఆ రావణాసుడే వచ్చి నన్ను శరణు వేడితే ఈ లంకానగరం విభీషణుడికి వదిలిపెట్టేసి నా అయోధ్య నగరం ఉంది, కోసల సామ్రాజ్యం, భరతుడి చేత పరిపాలించే కోసల సామ్రాజ్యం విషయంలో భరతుడిని పిలిచిన ఆయన ఈ రావణాసురుడు బుద్ధి మార్చుకున్నాడు రా, ధర్మాత్ముడయ్యాడు, అధర్మానికి దూరం అయ్యాడు, వీడికి లం అయోధ్య ఇచ్చేరా అంట. చిత్తం మహాప్రభు అన్నగారు పుణ్యం అంటాడు. భరతుడు ఇంకొక మాట అనడు, రాజ్యకాంక్ష లేదు అతనికి, కనుక సర్వకాలంలో మాట తప్పను అన్నారు. ఇది రామచంద్రమూర్తిలో ఉండేటువంటి ధర్మము. కనుక శరణాగతి శాస్త్రంలో ప్రధానంగా చెప్పబడింది ఏంటంటే, ఎవరైతే భగవంతుడిని మనసా వాచా కర్మణ త్రికరణ శుద్ధిగా నమ్ముతారో ఏ సమయంలో నమ్మినా పరమాత్మ రక్షిస్తారు. ప్రాణం పోయే సమయంలో భగవంతుడిని రామ krishna హరే నారాయణ అన్నా కూడా పరమాత్మ వచ్చి రక్షిస్తారు. దానికి సాక్ష్యమే విభీషణుడు యుద్ధానికి ముందొస్తే సర్వరాజ్యాన్ని ఇవ్వడం. కనుక ఇక్కడ విభీషణుడు యొక్క శరణాగతి చాలా గొప్పది. ఇక్కడే గమనించాలి, రామాయణంలో ఉండే రామాయణంలో ఉండేటువంటి పరమభక్తుల లిస్టులో చూస్తే మనకి భాగవతంలో చెప్పిన పరమభక్తుల యొక్క లిస్టులో సుగ్రీవుడు లేడు. ఎవరున్నారు? ప్రహ్లాద, నారద, పరాశర, పుండరీక, వ్యాస, అంబరీష ఉన్నాయి కదా. అట్లా అందులో ఎవరున్నారు? విభీషణాదీన్, చివరి భక్తుడు విభీషణుడు. ప్రహ్లాద, నారద, పరాశర, పుండరీక, వ్యాసాంబరీష, శుకశౌనక, భీష్మదాల్భ్యాన్, రుక్మాంగద, అర్జున, వశిష్ఠ, విభీషణాదీన్ పుణ్యాన్యమాం పరమభాగవతం. పరమభాగవతోత్తమంలో విభీషణుడు ఉన్నాడు. మొట్టమొదటి ఆయన ఎవరున్నారు? ప్రహ్లాదుడు ఉన్నాడు. చివరి వారెవరు? విభీషణుడు. ఇంకొక రహస్యం చూడండి, ఏదో బ్రాహ్మణుల్ని మాత్రమే రక్షిస్తాడు భగవంతుడు, లేదా క్షత్రియుల్ని మాత్రమే రక్షిస్తాడు, వైశ్యుల్ని మా కాదు కాదు, మానవుల్లే కాదు రాక్షస రాక్షసుల్ని కూడా పరమాత్మ అనుగ్రహిస్తారని చెప్పడానికి ఈ ప్రహ్లాద నారద పరాశరలో మొట్టమొదటి వాడు రాక్షసుడే, ప్రహ్లాదుడు రాక్షస జాతి వాడే, చివరి వాడు రాక్షస జాతి వాడే. అంటే మధ్యలో ఉన్నవాళ్ళు గొప్ప గొప్ప వాళ్ళంతా మధ్యలో పెట్టారు చూడండి. ఏకాంత భక్తుల లిస్టులో ప్రహ్లాదుడిని మొదలు పెట్టారు, విభీషణుడిని చివర పెట్టారు, మధ్యలో అంతా మహనీయుల్ని పెట్టారు. ప్రహ్లాదుడి తర్వాత ఎవరిని పెట్టాడు? నారద యోగీంద్రుల వారిని పెట్టారు. ఏ నారదుడి యొక్క ఉపదేశం వల్ల ప్రహ్లాదుడు గొప్పవాడయ్యాడో ఆ నారదుడి పేరు రెండో పేరు అయింది, మొదటి పేరు ప్రహ్లాదుడిదయింది. ఆ ప్రహ్లాదుడి తర్వాత పరా నారదుడు వచ్చాడు. నారదుడి తర్వాత ఎవరి పేరుంది? పరాశరుడు, అంటే వేదవ్యాస భగవానుడి యొక్క తండ్రి. ఆ వేదవ్యాస భగవానుడి తర్వాత పుండరీకుడు అనేటువంటి మహాభక్తుడి గురించి చెప్పారు. ఆ తర్వాత వ్యాస భగవానుడి పేరు. వీళ్ళందరినీ లోకానికి పరిచయం చేసి పద్దెనిమిది పురాణాలు రాసిన వ్యాస భగవానుడి పేరు ఐదో పేరు. అంటే భక్తుడు నిజమైనటువంటి భక్తుడు కావాలంటే ఎక్కడున్నా భక్తుడే వాడు, ఏ జాతిలో పుట్టినా. అంటే ధర్మం అనేది ఉండాలి, ధర్మము సదాచారము స్వధర్మము ఉండాలి. కానీ స్వధర్మము ధర్మము సదాచారము ఏకాంత భక్తి ఉంటే, భగవంతుడి మీద విశ్వాసం ఉంటే భగవంతుడు రక్షిస్తాడు. కనుక మామూలుగా సుగ్రీవుడి గురించి ఎప్పుడు చెప్తాం మనం? రామ పరివారంలో చెప్పుకునేటప్పుడు చెప్పుకుంటాం. సీతా హనుమన్ లక్ష్మణ సమేత అని చెప్పినప్పుడు సుగ్రీవశ్చ విభీష విభీషణశ్చ యువరాట్ తారాసుతో జాంబవాన్ అని శ్రీరామ పరివారంగా చెప్పుకుంటాం. కానీ అసలు ఏకాంత భక్తుల విషయంలో విభీషణుడు చెప్పుకుంటాం కానీ సుగ్రీవుడిని గురించి చెప్పం. అటువంటి సుగ్రీవుడు అడ్డు చెప్పినప్పటికీ కూడా రామచంద్రమూర్తి చెప్పారట. ఆ తర్వాత రామచంద్రమూర్తి, నాయనా సముద్రానికి చేరాం, సముద్రాన్ని ఎట్లా దాటాలి అంటే సముద్రాన్ని దారి అడగమని చెప్పాట లక్ష్మణస్వామి. దారి అడిగితే ఇస్తారా? కొంతమందికి దండం దశగుణం భవేత్. మనం ఎప్పుడైనా చేతిలో కర్ర పట్టుకుంటేనే కుక్కైనా మాట వింటుంది. అక్ అక్కైనా కుక్కైనా మాట వినాలంటే కర్ర పట్టుకోవాలని ఒక ఆయన చెప్పాడు. అంటే ఎవరైనా మాట వినాలంటే చేతిలో దండం ఉండాలి. కనుక రామచంద్రమూర్తి దర్భశయనం చేశాట. అంటే సముద్రం ఎదురుగా తూర్పు దిక్కుగా దర్భల్ని పరుచుకొని ఆ ఆచమనం చేసి నా కార్యసాధన అయ్యే వరకు నేను ఉంటానని చెప్పి దర్భశయనం చేసి మూడు రాత్రులు ఉపవాసం చేశాట. చివరికి మూడు రాత్రులు ఉపవాసం చేసినా కూడా సముద్రుడు ఏం పలకలేదట. ఆ తర్వాత తన యొక్క భుజబల పరాక్రమాలు ప్రదర్శిస్తే కానీ, తాను హుంకరిస్తే కానీ వినడం చెప్పి వెంటనే బాణం తీశాట, ధనస్సుని తీశారట. ధనస్సు నుంచి బాణం తీసి చెప్తున్నారట. రామచంద్రమూర్తి చెప్తున్నాడు, నేను మాటలతో భయంతో గౌరవంగా పిలిస్తే వినలేదు, అటువంటి సముద్రుడు పలకలేదు కనుక ఈ సముద్రాన్ని నేను మూడు రాత్రులు ఉపవసించినా కూడా, అయ్యా కూర్చోండి, మూడు రాత్రులు ఉపవసించినా కూడా ఈ సముద్రుడు నా మాట వింటలేదు, అహంకారం అని చెప్పి వెంటనే ఏం చేశాడు, నాయనా లక్ష్మణ ధనస్సు తీసుకురారా అన్నాడు. అంటే కూర్చున్నటువంటి హను ఆంజనేయ స్వామి, ఆ కూర్చున్న రామస్వామి ధనుర్బాణాలు లేకుండా ప్రాయోపవేశం చేసి కూర్చున్నాడు, దర్భశయనం చేశాడు. నాయనా లక్ష్మణ ధనస్సును తీసుకురా, ఈ సముద్రాన్ని శోషింపజేస్తా, ఈ సముద్రం ఇంగిపోయేటట్టు చేస్తా, ఎందుకంటే నేను మర్యాదగా మాట్లాడుతుంటే ఈ సముద్రుడికి నేనేమిటో తెలియట్లేదు, భూతాలన్నీ కూడా నా నా నియమాన్ని, పంచభూతాలు కూడా నా నియమాన్ని పాటిస్తాయి, అటువంటిది మూర్ఖుడైన సముద్రుడు నా మాట వింటలేదంటే అప్పుడు వెంటనే ఆ స్వామి బాణం ఎత్తేటప్పటికీ ఎక్కువ పెట్టేటప్పటికీ సముద్రుడు బయటకు వచ్చి ప్రార్థించాడు, అయ్యా నన్ను రక్షించు, పరమాత్మ అయినటువంటి నీవు గతంలో ఇచ్చినటువంటి మర్యాద ప్రకారం నేను చెలియలి కట్ట దాటకుండా సముద్రంలో నా లిమిటేషన్లో నేనున్నాను కనుక నేను ఈ రకంగా చేయలేను, అయితే మీరు సముద్రానికి వారధి కట్టండి, వారధి కట్టేటప్పుడు మాత్రం నేను అనుకూలిస్తా.